Gaddar అవార్డులు, గద్దర్ గారికి అవార్డులు, గద్దర్ పేరు మీద అవార్డులు, గద్దర్ గారికి అవార్డు, ఈ అవార్డులు గద్దరు వీటి చుట్టూ తెలంగాణలో రెండు రోజుల నుంచి రాజకీయం అంతా తిరుగుతోంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవడాలు, మాట్లాడుకోవడాలు, కాంగ్రెస్ వాళ్ళేమో కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టడం, బండి సంజయ్ గారు వచ్చి అసలు ఆ గద్దర్ ఎవరని మాట్లాడటం, ఇవన్నీ కూడా రాజకీయాల్ని కొంచెం హీట్ చేస్తున్నాయి. ఈ వివరాలు ఏంటి అనేది మాట్లాడుకునేమో, దీని గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అటు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇటు బీజేపీ వాళ్ళు కానీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక మీకు కొత్త వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా కూడా మెసేజ్ వస్తుంది. వేదాంత ఛానల్లో ఇలాంటి పొలిటికల్ వీడియోలు మాత్రమే కాకుండా క్రికెట్ రివ్యూలు, అలాగే సినిమా రివ్యూలు, అలాగే ఆధ్యాత్మిక భక్తి సంబంధమైన అంశాలు, మోటివేషనల్ వీడియోస్, షేర్ మార్కెట్ వీడియోలు, ఇలా అనేక రకాల వీడియోలు వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. లేదు మాకు అన్నీ వద్దయ్యా, ఓన్లీ పొలిటికల్ రివ్యూలు మాత్రమే కావాలనుకుంటే పొలిటికల్ వేదాంత ఛానల్ ఉంది. పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time దానికి కూడా బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. అసలు వీడియోలోకి వస్తే పద్మ అవార్డులు ప్రకటించారు. పద్మ అవార్డులు ప్రకటించిన తర్వాత అందులో ఏం జరిగింది అంటే, అసలు రేవంత్ రెడ్డి గారు అసలు మేము మా మేము పంపించిన లిస్టును అసలు పట్టించుకోలేదు, తెలంగాణకు అన్యాయం జరిగింది పద్మ అవార్డుల విషయంలో అని మాట్లాడారు. ఏంటి దేని గురించి మాట్లాడారా అనుకున్నా అందరూ అనుకుంటున్న టైంలో మిగతా వాళ్ళు బయటకు వచ్చి గద్దర్ గారికి పద్మశ్రీనో పద్మ అవార్డు ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి రికమెండ్ చేసింది. ఆ లిస్ట్లో గద్దర్ గారి పేరు ఉంది. ఆ గద్దర్ గారికి ఇవ్వకుండా పట్టించుకోకుండా వాళ్ళకి ఇవ్వ గద్దర్ గారికి ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం. పద్మ అవార్డులో పద్మశ్రీ ఇవ్వలేదు, పద్మభూషణ్ ఇవ్వలేదు, పద్మవిభూషణ్ ఇవ్వలేదు, ఇలాంటివన్నీ ఏది ఇవ్వలేదు అనేది మొత్తానికి బయటకు వచ్చిన విషయం. ఈ విషయాన్ని తీసుకొచ్చి నిన్న బండి సంజయ్ గారు, అయ్యా ఇది మొత్తం కాంగ్రెస్ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు, తెలంగాణకి అన్యాయం చేశారు, అన్యాయం చేశారు, అన్యాయం చేశారు. ఇది ఈ విషయాన్ని తీసుకొచ్చి మన బండి సంజయ్ గారి దగ్గర ఎవరో మాట్లాడారు ఈ విలేకరులు, ఏమంటే ఇలా అంటున్నారు ఏంటని. దాంతో ఆయన ఆయన స్టైల్ ఉంటుంది కదా, ఆయన స్టైల్లో అసలు ఎందుకు ఇస్తాం గద్దర్ గారికి ఎందుకు ఇస్తాం అవార్డు, పద్మాశ్రీ పద్మ పద్మ అవార్డులు ఆయనకి ఎందుకు ఇస్తాం, ఆయన కమ్యూనిస్ట్, ఆయన ఒక కమ్యూనిస్టు, మావోయిస్టు, మావోయిస్టు సానుభూతిపరుడు, మా బీజేపీ వాళ్ళని అనేక మందిని చంపేయడానికి కుట్ర చేసిన వాళ్ళలో ఆయన ఉన్నాడు, అలాంటి వాడికి ఎందుకు ఇస్తాం మేము, బరాబర్ ఇవ్వమని చెప్పి ఆయన మాట్లాడాడు. అది ఎప్పుడైతే మాట్లాడాడో ఇక అస్సలు రాజకీయం మామూలుగా వేడెక్కల. ఇక కాంగ్రెస్ వాళ్ళ వైపు నుంచి స్టార్ట్ అయిపోయింది.
ఏ అయితే మీ రైట్ రైటిస్ట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి, భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వాళ్ళకి ఇస్తారా, ఆ రైటిస్ట్ మెంటాలిటీ ఉన్న వాళ్ళకి అవార్డులు ఇస్తారా, ఇంకెవరికి అవార్డులు ఇవ్వరా అని చెప్పి రో రచ్చ రచ్చ చేశారు. ఆయన ఏమన్నా మా మావోయిస్ట్ అని ఎక్కడుంది, ఆయన మావోయిస్ట్ సానుభూతి పరుడు అవడం వేరు, మావోయిస్ట్ అవడం వేరు అని చెప్పి ఇక ఏదో ఘోరం జరిగిపోయింది, గద్దర్ గారికి గద్దర్ గారి మీద అంత మాట మాట్లాడేస్తాడా బండి సంజయ్ గారు అని చెప్పి ఓ ఆవేశపడిపోయారు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు. అందుకే ఈయన ఎందుకు మాట్లాడాడంటే మళ్ళీ అందుకే దానికి కూడా బండి సంజయ్ గారు ఇలా ఎందుకు మాట్లాడాడు అనే దానికి కూడా వాళ్ళే సమాధానం చెప్పారు. ఇప్పుడు అసలు ఈటెల రాజేందర్ గారిని పార్టీ ప్రెసిడెంట్ చేద్దాం అనుకుంటున్నారు తెలంగాణలో, లేదంటే కొత్త ఎవరో ఒక కొత్త నాయకుడిని పార్టీ ప్రెసిడెంట్ చేద్దాం అనుకుంటున్నారు. కొత్త పార్టీ ప్రెసిడెంట్ వస్తే కనుక ఈయన హవా తగ్గిపోతుంది, ఈయన చామ్ తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతో ఈయన ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాడు. మాట్లాడి నేనే నా ఆయన యొక్క తెలంగాణలో బీజేపీలో ఆయన హవా నడిపించుకోవడం కోసం ఇలాంటి మళ్ళీ ఈ హిందుత్వ ఎజెండాని పట్టుకుని ముందుకొచ్చి మాట్లాడుతున్నాడని చెప్పి కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు ఈ మాట. నిజంగా కూడా కొంతవరకు అది అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన మొదటి నుంచి అలా మాట్లాడే మనిషే, హిందుత్వ ఎజెండాతోనే మాట్లాడతాడు ఆయన, బీజేపీకి అనుకూలంగానే మాట్లాడతాడు. సో ఆ రెండు కూడా అదే చేశాడు ఆయన. మావోయిస్టులు హిందుత్వం కూడా మాట్లాడలేదు ఆయన, మావోయిజం గురించి మాట్లాడు, మావోయిస్టులకి ఎలాగిస్తారండి పద్మ అవార్డులు అని చెప్పి. కాదే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడేది అంటే అసలు ఇతన్ని ఇది ఇదే గద్దర్ గారిని కేంద్రంలో తీసుకెళ్లి అందరికీ పరిచయం చేసిందే ఈ బండి సంజయ్ గారు అని చెప్పి మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు. అప్పుడు కావలించుకున్నావు నువ్వు, అప్పుడు కావలించుకున్నప్పుడు మాత్రం మావోయిస్టు సానుభూతి పడని గుర్తు రాలేదా, ఇప్పుడు పద్మ అవార్డులు ఇవ్వాల్సి వచ్చేసరికి మావోయిస్ట్ సానుభూతి పరుడు అంటావా అని చెప్పి దుమ్మెత్తిపోస్తున్నారు. సరే ఇది అవుతుంటే పోనీ ఇలాగ సరే ఏదోలా అయిపోయింది అయిపోయిందని బండి సంజయ్ గారు ఊరుకుంటాడా? ఊరుకోకుండా మళ్ళీ సాయంత్రానికి ఏమన్నాడు, మార్నింగ్ ఏమో ఈ మాట చెప్పాడు, బర్రా బర్ర ఇవ్వం, మావోయిస్ట్ సానుభూతి పరుడు కాబట్టి గద్దరికి ఇవ్వం అని చెప్పాడు. సరే రచ్చ రచ్చ అయింది సాయంత్రం దాకా. అయినా సరే రాత్రికి మళ్ళీ ఏమన్నాడు, అసలు ఈ గద్దర్ పేరు మీద ఇచ్చే అవార్డులు మా వాళ్ళు ఎవరు తీసుకోరన్నాడు. ఆ గద్దర్ పేరు దాంతో ఇంకా ఫ్లేర్ అప్ అయిపోయింది మొత్తం ఇష్యూ అంతా, మరి ఇంకా ఫ్లేర్ అప్ అయిపోయింది. అసలు బండి సంజయ్ గారు మాట్లాడి నేను రెండో మాట కదా అర్థం ఏంటి, ఏ ఏమి లేదు. ఎందుకంటే ఆ బండి అక్కడే తెలంగాణలో అవార్డులు అంటే ఒకవేళ ఏమన్నా ఈ రజాకార్ సినిమాకి ఏమన్నా అవార్డులు ఇస్తే అలా తీసుకోరా ఏంటి, ఎందుకంటే ఆ రజాకార్ సినిమాకి మాత్రమే గూడూరు నారాయణ రెడ్డి గారు ఆయన ప్రొడ్యూసర్గా ఉన్నాడు, ఆయన బీజేపీ నాయకుడు. సో ఆ సినిమాకి ఏమైనా ఇస్తే ఆయన ఏమైనా అవార్డు తీసుకోవడని అన్నాడా, లేదంటే ఎందుకంటే సినిమాలకి బండి సంజయ్ గారికి సంబంధం లేదు, సినిమాలకి బీజేపీ పార్టీకి సంబంధం లేదు కదా. సో అట్లాంటప్పుడు సినిమాలకు సంబంధించిన అవార్డుల గురించి బండి సంజయ్ గారు ఎందుకు మాట్లాడడం? అసలు ఆ అతని పేరు మీద గద్దర్ పేరు మీద అవార్డులు ఇస్తే ఎవరు తీసుకోరని మాట్లాడడం. అసలు ఈయన ఉద్దేశం అసలు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళే తీసుకోరని, అసలు ఎవరు తీసుకోరనే? ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా దాని మీద పెద్దగా పాజిటివ్గా ఎక్కడ రెస్పాండ్ అయింది లేదు గద్దర్ అవార్డుల మీద. నంది అవార్డులు అంటే తీసుకోవడానికి అందరూ ఉత్సాహం చూపించేవాళ్ళు, కానీ ఈయన గద్దర్ అవార్డులు ప్రకటించిన తర్వాత ఎవరు పెద్ద దాని మీద సీరియస్గా దృష్టి పెట్టట్లేదు. దాని మీద మాకు ఈ అవార్డు తెచ్చుకోవాలన్న ప్రయత్నం కూడా ఎవరు చేస్తున్నట్టు కనిపించట్లేదు. అసలు రేపు నిజంగా ఇప్పుడు గవర్నమెంట్ ఆ ప్రయత్నాల్లో ఉంది, రేపు ఉగాదికి ఇవ్వాలి అనే ప్రయత్నాల్లో ఉంది. అసలు ఉగాదికి గద్దర్ పేరు మీద అవార్డులు ఇస్తే నిజంగా అసలు కొంతమంది తీసుకోవడానికి కూడా ఎవరన్నా విముఖత వ్యక్తం చేసినా కూడా పెద్ద ఆశ్చర్యపోకల. ఎందుకంటే ఇంత కష్టపడి సినిమాల్లో మేము చేసింది మావోయిస్టు సానుభూతి పరుడి మీద మేము అవార్డులు తీసుకోవడం ఏంటని ఎవరన్నా అనే అవకాశం కూడా ఉండొచ్చు. అప్పుడు ఇంకా రచ్చరచ్చ అవుతుంది. అవార్డు ప్రకటించిన తర్వాత మేము ఈ అవార్డుని తిరస్కరిస్తామని ఎవడన్నా అన్నారనుకోండి, ఇంకా రచ్చరచ్చ అవుతుంది. సో అసలు ఇలాంటి అవార్డులు అలా మావోయిస్ట్ సానుభూతి పరుల పేరు మీద ప్రకటించడం ప్రకటించాలనుకోవడమే ఒక తప్పు. ఎందుకంటే కళారంగానికి సంబంధించిన దాన్ని ఆయన సరే ఓకే, ఆయన కూడా కళాకారుడే, దాంట్లో డౌట్ ఏం అక్కర్లేదు. కాకపోతే మావోయిస్ట్ సానుభూతి పరుడు ఆల్మోస్ట్ వాళ్ళతోటే కలిసి తిరిగిన వాడు, అదే మెంటాలిటీ ఉన్నవాడు కాబట్టి అలాంటి వాళ్ళ పేరు మీద ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే అసలు ఆయన మీద ఆయన మావోయిస్ట్ సానుభూతి పరుడు అని కానీ, ఆయన మీద అసలు కేసులు పెట్టింది కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాదు ఏనాడు. కాంగ్రెస్ ప్రభుత్వాలే ఆయన్ని నక్సలైట్ సానుభూతి పరుడు అని ప్రకటించాయి, కాంగ్రెస్ ప్రభుత్వాలే ఆయన మీద కేసులన్నీ పెట్టాయి. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు అనుకుంటా నైంటీ పర్సెంట్ ఆయన మీద కాల్పులు కూడా జరిగినాయి. ఆయన పోయేదాకా కూడా ఆయన వెన్నులో ఒక బుల్లెట్ ఉండిపోయింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండగానే జరిగినాయి. అలాంటి కాంగ్రెస్ పార్టీకి సడన్ గా ఈ రోజు ఆయన మీద ప్రేమ పుట్టి ఆయన పేరు మీద అవార్డులు ఇచ్చేస్తాం, అసలు ఆయనకే పద్మ అవార్డులు ఇవ్వాలని ఈ రోజు వాళ్ళు ఏదో ప్లేట్ ఫిరాయించినంత మాత్రాన మిగతా అందరూ మార్చేయాలంటే ఎలాగా? రేవంత్ రెడ్డి గారు ప్లేట్ ఫిరాయిస్తే అప్పటికి అసలు ఈ జరిగిన కాంగ్రెస్ ఈయన మీద కేసులు పెట్టినప్పుడు కానీ కాల్పులు జరిగినప్పుడు కానీ ఆయన అసలు రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశంలో ఉన్నాడు అప్పుడు. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చాడు, ఆయనకి ఏదో సానుభూతి వచ్చేసింది గద్దర్ గారి మీద, ఆయన పేరు మీద అవార్డులు ఇచ్చేయాలి, ఆయనకు కూడా అసలు పద్మ అవార్డులు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం అవార్డులు ఇవ్వాలని చెప్పి ఏదో ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కోరుకున్నంత మాత్రాన ఎలా ఇస్తారు? ఆయన మావోయిస్ట్ సానుభూతి పరుడికి ఇచ్చే అవకాశమే లేదు. అసలు అలాంటి వాళ్ళని పంపి అలాంటి పేరు పంపించడమే తప్పు. ఇప్పుడు అన్నీ వాళ్ళు చేసి కాంగ్రెస్ పార్టీనే ఆయన మీద కేసులు పెట్టి, కాంగ్రెస్ పార్టీ ఉండగానే ఆయన మీద కాల్పులు జరిగి, కాంగ్రెస్ పార్టీనే ఆయన అరెస్ట్ చేయడానికి ప్రయత్నం, ఇలాంటివన్నీ కూడా కాంగ్రెస్ పార్టీనే చేసి ఇప్పుడు అదే నాయకుడికి మీద పేరు మీద అవార్డులు మేము ఇస్తాం, మీరు ఏమైనా సరే తీసుకోవాల్సిందే అని సినిమా వాళ్ళ మీద రుద్దడం ఏంటి? ఇప్పుడు మాకు అర్జెంటుగా ఆయన మీద ప్రేమ వచ్చేసింది, కాంగ్రెస్కి ఆయన మీద ప్రేమ వచ్చేసింది, ఆయనకి ఏమైనా సరే మీరు పద్మ అవార్డులు ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం ఏంటి, లెటర్ రాయడం ఏంటి, వాళ్ళు ఇవ్వలేదని మళ్ళీ విమర్శించడం ఏంటి? అవి విచిత్రంగా లేదా ఇదంతా? అన్నీ చేసింది వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు చేసిన కేసులు ఇవన్నీ ఇప్పుడు ఏ విధంగా పద్మ అవార్డు ఇవ్వాలంటే ఆయన చరిత్ర ఏంటనేది చూస్తారు. చూస్తే వీళ్ళు కాంగ్రెస్ కే అనేక కేసులు ఈయన మీద ఉన్నాయి.
ఈయన మీద మావోయిస్ట్ పార్టీ ముద్ర ఉంది. ఇవన్నీ ఎవరి గవర్నమెంట్లో జరిగి, కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగినాయి. ఇవన్నీ చూసే కదా వాళ్ళు ఇచ్చింది. మీరు ఇచ్చిన క్రిమినల్ ట్రాక్ రికార్డే కదా ఆయనకి, దాన్ని చూసే ఇప్పుడు ఆయనకి రిజెక్ట్ చేశారు. మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఎట్ట తిడతారు? బండి సంజయ్ గారిని ఎట్ట తిడతారు? మీకు ప్రేమ గారితే అందరికీ ప్రేమ గారు అలా, మీకు కోపం వస్తే అందరికీ కోపం రావాలా? ఇదే ఇదేం రా ఇదేం రాజకీయం, ఇదేం వాదన అసలు? కాబట్టి బండి సంజయ్ గారు ఈరోజు మాట్లాడాడు అనేది కాదు, ఇలాంటి వాళ్ళ మీద ఇలాంటి వాళ్ళకి అసలు అవార్డులు ఇవ్వాలని కోరుకోవడం కానీ, ఇలాంటి వాళ్ళ పేరు మీద అవార్డులు ఇవ్వాలని కోరుకోవడం కానీ, బలవంతం చేయడం కానీ, ఈ రెండు కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న తప్పు తప్పు తప్పు. దానికి వేరే వాళ్ళని బండి సంజయ్ గారినో కేంద్ర ప్రభుత్వాన్నో లేదంటే రేపు పొద్దున సినిమా వాళ్ళనో వాళ్ళని నిందిస్తే ఉపయోగం లేదు. ఒక హోదా ఉందాతనం ఉండేలాగా ఉండాలి. ఒక ఒకళ్ళకి అవార్డు ఇస్తున్నామన్నా, ఒకళ్ళ పేరు మీద అవార్డు తీసుకుంటున్నామన్నా వాళ్ళకు కూడా ఆ స్థాయి ఉండాలి, హోదా ఉండాలి. కళాకారుడుగా గొప్పవాడే గద్దర్ గారు, కానీ మావోయిస్ట్ సానుభూతిపరుడు ఎప్పటికీ మావోయిస్ట్ సానుభూతిపరుడే. అది కాదనలేం, ఆయన కళా గొప్ప కళాకారుడు అంటాం కా కాదనలేం. అట్ సేమ్ టైం ఆయన మావోయిస్ట్ సానుభూతి పరుడు కాదు అని కొట్టేయలేం. సో ఇలాంటి కాంట్రడిక్షన్ ఉన్న వాళ్ళ పేరు మీద ఇలాంటి అవార్డులు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా కూడా ఎప్పుడు కూడా వివాదాలు ఉంటాయి. అలాంటి వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ దానికి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి తప్ప ఎదుటి వాళ్ళ మీద నిందలేయడానికి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకుంటుందా ఆలోచించుకోదా, ఇక వాళ్ళ ఇష్టం. సో ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, political Vedanta channel రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much.